హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీషోలో వచ్చేసి లాంగ్ హారాలు అయితే రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. సరే, ఇంక వీటి లేట్ వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ సెట్ అయితే ఇదండి, ఓపెన్ చేసి చూపిస్తా. చూసారు కదా, మనకి టూ సెట్స్ అయితే వచ్చేసాయి. జస్ట్ నేను టూ ఫార్టీ నైన్కి తీసుకున్నాను. నిజంగా టూ ఫార్టీ నైన్కి అయితే చాలా వర్తబుల్ అని చెప్తాను. చూసారు కదా, మనకి ఇది టూ అయితే వచ్చేసాయి అనమాట. చూసారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మనకైతే కింద అయితే దగ్గర నుంచి బాగా చూపిస్తాను. కింద అయితే మనకి white colour pearls, next green colour pearls వచ్చేసాయి. మధ్యలో అయితే స్టోన్ వచ్చి రెడ్ కలర్ స్టోన్ వచ్చింది చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మ్యాంగో ఉంటుంది కదండి, మ్యాంగో డిజైన్ అనమాట. పక్కన మనకి చిన్న చిన్న స్టోన్స్తో ఇచ్చాడనమాట. నిజంగా చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నిజంగా టూ ఫార్టీ నైన్ కంటే నిజంగా ఇది రావడం చాలా గ్రేట్. ఒకటి కదండి, రెండు అయితే వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, మీకు ఇది కూడా చూపిచ్చేస్తాను. చూసారు కదా, మనకి టూ ఫార్టీ నైన్కి టూ సెట్స్ అంటే నిజంగా ఇదే బయట కొంటే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది. మీకు సింపుల్గా కావాలి సింపుల్గా, లేకపోతే లాంగ్ కావాలంటే లాంగ్గా ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, రెండు చాలా చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ అనమాట. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ రికమెండ్ చేస్తారనమాట, అంత బాగుంది. మిస్ చేసుకోవద్దు గాయస్. నిజంగా టూ ఫార్టీ నైన్కి అయితే నిజంగా నీకు వర్తబుల్ అని చెప్తాను, అంత బాగుంది నిజంగా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చి ఇయర్ రింగ్స్ కూడా మీకు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అయితే మనకి బుట్ట టైప్ వచ్చాయండి. నిజంగా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, అలానే ఉన్నాయి. నిజంగా నేనైతే ఇలా వస్తుంది అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నిజంగా చాలా బాగుంది. ఎవ్వరు కూడా అసలు టూ ఫార్టీ నైన్కి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మనకి అలాగనే ఆరో తారీఖు నుంచి కూడా, ఏప్రిల్ ఆరు నుంచి కూడా మెగా సేల్ ఉందన్నమాట. అందులో బుక్ చేసుకుంటే మీకు ఇంకా తక్కువకి రావచ్చు. నిజంగా ఓపెన్ చేసిన వెంటనే ఇంత బాగుంటుందా నేనే నిజంగా షాక్ అయ్యాను. టూ ఫార్టీ నైన్కి జస్ట్ టూ ఫార్టీ నైన్కి ఇన్ని వస్తున్నాయంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. నిజంగా చాలా హై క్వాలిటీ మెయింటైన్ చేశారనమాట, అంత బాగుంది. నేను ఈ స్టైల్ చేసి చూపిస్తాను, చూసేయండి. పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి రెండు వేసుకుంటే నిజంగా లుక్ లుక్ అంతా మీ పైనే ఉంటుంది. కూడా చాలా ఎక్సలెంట్, నిజంగా అస్సలు మిస్ చేసుకోవద్దు గాయస్, నిజంగా చెప్తున్నాను, అంత బాగుంది. నేను అన్ని ఫైవ్ స్టార్ ఉన్న రేటింగ్లో అయితే మీకు రివ్యూ ఇస్తూ ఉంటాను, చూడండి అంత బాగుంది. చూడండి గాయస్, నేను వేసుకున్నాను, ఎలా ఉంది చూడండి. నిజంగా పెళ్లి కూతురు లుక్ అయితే వచ్చేసింది, అంత బాగుంది. నిజంగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి రెండు వేసుకొని వెళ్తే నిజంగా ఆసమ్, ఇంకా చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ సెట్ కూడా చూపించేస్తాను, చూసేయండి. నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా అలానే ఉంటుందండి, సేమ్ క్వాలిటీ. నిజంగా అంత బాగుంటుంది నిజంగా. చూసారు కదా, ఇది దానికంటే తక్కువ అనమాట. ఇదైతే టూ ట్వంటీ రూపీస్కే నాకు వచ్చేసింది. ఇది కూడా టూ సెట్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. నిజంగా ఇది కూడా చాలా బాగుంది. నిజంగా అసలు మిస్ చేసుకోవద్దు గాయస్. నిజంగా టూ థర్టీ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి ఈ రోజుల్లో. అదే బయట కొంటే నిజంగా వేల వేలు అయితే పో పోయాలన్నమాట. అన్ని డబ్బులు పోసే బదులు మీషోలోనే మనకి మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. నిజంగా అంత బాగుంది. ఇది కూడా, ఇదైతే ఇంకా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఎంత బాగా వస్తాయని. నిజంగా చూసేయండి అన్ ఎంత బాగుందో చూసారు కదా. ఇవన్నీ మనకి కూడా పికాక్ డిజైన్స్ వచ్చాయి అనమాట. నిజంగా ఎంత బాగుందో, మీకు క్లారిటీ వీడియోలో క్లారిటీగా లేదు కానీ బయట అయితే నిజంగా వన్ గ్రామ్ గోల్డ్లానే ఉంది నిజంగా. ఇది కూడా ఇవన్నీ కూడా ఇలా వచ్చేసాయి అనమాట. మనకైతే ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారనమాట. కింద అయితే మనకి గ్రీన్ కలర్ ఫాల్స్ వచ్చేసి వైట్ కలర్ ఫాల్స్ వచ్చాయి అనమాట. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ, హై రికమెండెడ్ అనమాట. నిజంగా టూ హండ్రెడ్కి టూ థర్టీ రూపీస్కి వచ్చిందంటే నిజంగా షాక్. నిజంగా అందరూ ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అని అడుగుతారు మీరు వెయిట్ చేస్తే. నిజంగా అంత బాగుంది. ఈ హారం ఫినిషింగ్ మాత్రం ఆసమ్ అని చెప్పొచ్చు. నిజంగా బయట కొంటే అస్సలు బయట కొనద్దు గాయస్. నిజంగా మీషోలో మనకి మంచి మంచి మోడల్స్, మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, మంచి మంచి చాలా బాగున్నాయి నిజంగా. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నిజంగా ఇది కూడా మీకు షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్, సేమ్ ఇది కూడా అంతే. కాకపోతే ఇది షార్ట్ అది లాంగ్. నిజంగా వర్తబుల్ అని చెప్తాను. నిజంగా అంత బాగుంది. నిజంగా దగ్గర నుంచి చూడండి కనిపిస్తుంది కదా. ఇది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ముందు హారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలో అలా వేసుకోవచ్చు. నిజంగా పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా బాగుంటాయి. నిజంగా పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ వేసుకుంటే నిజంగా ఎక్కడ కొన్నారని అడుగుతారు. మా లుక్స్ అన్నీ మీ వైపే ఉంటాయి అనమాట. అంత బాగుంది నిజంగా, చాలా గ్రాండ్గా కనిపిస్తారు ఇవి వేసుకుంటే కనుక. చూడండి ఎంత బాగుందో. మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా మీకు చూపించేస్తాను. ఇవి కూడా బుట్టాసే వచ్చాయండి. సేమ్ మనకు లాకెట్ ఎలా ఉందో అలా వచ్చిందనమాట. ఇక్కడ పింక్ కలర్ వచ్చి ఇటు ఇటు మనకు పికాక్ డిజైన్ అయితే వచ్చింది. కింద అయితే ఇలా బుట్టలా ఇచ్చారనమాట. చూడండి చాలా బాగుంది నిజంగా. ఆసం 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 తగ్గదలేనట్టుందనమాట. మాటలు లేవు, మాట్లాడుకోలేవు, అంతలా బాగుంది నిజంగా. ఎవరు మిస్ చేసుకోవద్దు guys. Two thirty only two thirty రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. అసలు సారీనే రాలేదు, అలాంటిది మనకి ఈ రోజు త్రీ అయితే ఇచ్చారు. ఇయర్ రింగ్స్ టూ సెట్స్ అయితే మనకి ఇచ్చారు. ఎవరు అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే, ఇది కూడా ఇది కూడా మీకు స్టైల్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో దగ్గర నుంచి చూసేయండి. నేను దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. నిజంగా ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది చూడండి. ఇది మనమే కాకుండా పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు కూడా వేసుకుంటే నిజంగా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. నిజంగా ఈ రెండు వేసుకుంటే వాళ్ళకైతే సరిపోద్ది అనమాట, అంత బాగుంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా దగ్గర నుంచి ఎంత బాగుందో. మన గ్రీన్ కలర్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్ సేమ్ లాకెట్ అనమాట. కింద పైన కూడా షార్ట్కి లాంగ్కి సేమ్ లాకెట్ ఇచ్చారు. మనకి డిజైన్ అయితే మారిందనమాట. దీనికి షార్ట్కి అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఇది షార్ట్ కదా, ఇది లాంగ్ కదా, కొంచెం డిజైన్ అయితే ఇక్కడ మారిందనమాట. ఇక్కడైతే దీనికైతే డిజైన్ ఇవ్వలేదు, అంత బాగుంది చూడండి. దగ్గర నుంచి చూపిస్తా మీకు, కనిపిస్తుంది కదా. ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. నేను ఫుల్గా కూడా చూపిస్తాను మీకు. అలాగే లేట్ చేయకుండా నెక్స్ట్ సెట్ కూడా చూపించేస్తాను, చూసేయండి. నెక్స్ట్ సెట్ అయితే ఇదండి. నిజంగా ఎంత బాగుంది, ఇది కూడా అలానే ఉంది సేమ్, ఇదైతే ఇంకా బాగుంది. మీకు మొత్తం చూపిస్తాను డీటెయిల్గా, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అంత బాగుందన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి సింగిల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి నాకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. మీకు కూడా ఆఫర్లో అది సిక్స్ మనకి ఆఫర్ ఉంది కాబట్టి మీకు ఇంకా తగ్గచ్చు. ఒకసారి ట్రై చేయండి. నిజంగా ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో. మనకైతే ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారనమాట. చూస్తున్నారు కదా, పైన ఇదంతా స్టోన్ వచ్చింది, ఇక్కడైతే పింక్ కలర్ స్టోన్ వచ్చిందండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అనమాట, వైట్ స్టోన్ వర్క్. మనకైతే ఇక్కడ కాసుల పేరులాగా వచ్చి ఇక్కడ అంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే చేశారనమాట. అంత బాగుంది. ఇది కూడా మనకి షార్ట్ అనమాట. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా, ఇంకా ఇది కూడా వన్ గ్రామ్ గోల్డే. నిజంగా అంత బాగుంది. మీషోలో ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మనం బయట అయితే కొనలేము ఈ రోజుల్లో అయితే. నిజంగా చాలా బాగుందండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు గాయస్. ఎంత తక్కువకి ఎంత బయట అయితే రావు, నిజంగా రావు. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారు కదా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేయండి, మీకు ఇయర్ రింగ్స్ కూడా చూపించేస్తాను. చూసారు కదా, సేమ్ మన లాకెట్ ఎలా ఉందో ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఇచ్చారనమాట. చూసారు కదా, ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అయితే చూడండి. ఇక్కడ మనకి వైట్ కలర్ పాల్స్ అయితే ఇచ్చేసారు. నిజంగా ఎంత బాగున్నాయంటే ప్రీమియం క్వాలిటీ, నిజంగా చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు గైస్. నేను ఎందుకు అన్నిసార్లు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను, నిజంగా అంతలా బాగున్నాయి అనమాట. అసలు ఆసమ్, అసలు హైలీ రికమెండెడ్, ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా స్టైల్ చేసి చూపించేస్తాను, చూసేయండి. ఇదే థర్డ్ నెక్ సెట్ అయితే మీరు చూసారు కదా నా లుక్ని ఎంత క్రియేట్ చేసినా నిజంగా ఎంత బాగుందో. నిజంగా చిన్న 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 ఫంక్షన్కి అయితే చాలా బాగుంటుంది, చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపించేస్తాను, చూసేయండి. ఒకసారి పెట్టుకున్నాను కదా, దగ్గర నుంచి కూడా చూసేయండి. ఇక్కడ వరకు అయితే వస్తుందన్నమాట. మనకి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ కదా, చూసేయండి. ఇయర్ రింగ్స్ కూడా పెద్ద హెవీగా బరువు అయితే లేవు, నిజంగా చాలా సింపుల్గా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోవద్దు గాయస్. నిజంగా ఎంత ఎంత బాగున్నాయంటే నిజంగా నేను చెప్పలేను. నిజంగా చెప్పాను కదా, తగ్గదలేనట్టుంది నిజంగా. క్వాలిటీ కానీ ఈ డిజైన్ కానీ మొత్తం అన్నీ కూడా అసలు మనం ఈ రోజుల్లో అయితే బయట అస్సలు కొనలేము. నిజంగా మీషో వాడు అయితే బాగా ఇస్తున్నాడు మనకి. దగ్గర నుంచి చూపించేస్తాను, చూసేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఒక లైక్ మాత్రమే ఉంది, కామెంట్ కూడా ఇవి ఎలా ఉన్నాయి ఏంటి కూడా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు రివ్యూ కావాలి అని అడిగితే నేనైతే మీకు రివ్యూ షేర్ చేస్తానండి. నాకు ఇన్స్టాగ్రామ్ ఐడీలో మీరు నాకు మెసేజ్ చేస్తే మీకైతే వెంటనే రిప్లై ఇస్తాను. నా ఆ ఆర్డర్ మీద అయితే నేను మీకు రివ్యూ ఇస్తాను అనమాట. నిజంగా ఎంత బాగున్నాయి మీరే చూసారు కదా లైవ్లో. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Rama Bandaru vlogs అని ఉంటుంది. వెంటనే మంది నేనైతే రిప్లై ఇచ్చేస్తానండి. ఇలాంటి వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్నిసార్లు అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంది వీడియోస్ అయితే మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. నిజంగా చాలా బాగున్న మంచి మంచి క్వాలిటీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఉంటాను.